అంతో ఇంతో వాళ్ళమ్మ పుట్టిన ఊ ఇది కాబట్టి వదిలిపెట్టినాడు. పేర్ని నాని కేసులు లేవు నా భార్య మీద. సౌదా చూడరా, పది నా భార్య మీద. ఓ నాని పది నా భార్య మీద. నా కోడలికి ఏమి తెలియదు. రెండు నా కొడుకు సంబంధం లేదు. Prabhakar Reddy, అశ్మిత్ రెడ్డి ఇవి ఇది ఈ బుక్కులు బుక్కులు ఎఫ్ఐఆర్లు బుక్కులు బుక్కులు మాట్లాడతారు. నువ్వు కొంచెం నేను ఇదో ఒకటి చెప్తా, మీ భార్య మీద పెట్టకూడదు. ఆడపిల్లలు ఏం చేస్తారు, నా భార్య ఏం సంబంధం, మేమంతా పాలిటిక్స్లో ఉన్నామని చెప్పి మా నాన్న నలభై రెండులో బస్సు ఓనరు, బొగ్గులు బస్సు ఓనరు. మా నాన్న ఫ్రీడమ్ ఫైటర్. ఆ రోజు నుంచి ఈ రోజు కూడా మాకు బస్సులు ఉన్నాయి. సిగ్గులే మళ్ళీ మాట్లాడుతూ నేను ఒప్పుకుంటా. చంద్రబాబు కూడా కాలు కావాలంటే చేతులు పట్టుకుంటా, ఆడపిల్లల దగ్గర పెట్టద్దంటే. అవును, మేము పాలిటిక్స్లో ఉన్నామండి. ఆ పొద్దు నా భార్య పేరుతో పెట్టినా, నా కోడల పేరుతో పెట్టినా. ఇవి ఎప్పుడు రూట్ పర్మిట్లో నలభై రెండు ఈ పర్మిట్లు అన్నీ. ఏ నువ్వే కదరా ఇప్పుడు మినిస్టరా, ఎంతరా మాట్లాడతారు మీ వైఎస్ఆర్ వాళ్ళంతా? మా ఇంట్లో కాడికి వస్తే నీ భార్యను కేసులో పెట్టారు. ఎవరు వచ్చి నీ భార్యను పలకరీలా, లేకపోతే మాట్లాడలే, దూషించలే. వాడు మా ఇంట్లో చక్కగా వచ్చి కిచెన్ లేకపోయి నేను లేని చూసుకొని బండబూతులు తిడతాడా? లే పేటీగా మీ భార్యని ఎవరు బండబూతులు తిట్టలేదు రాదు. ఈ అమ్మ నా కొడకల్లారా, లే గెస్ట్ హౌస్లో మీరు ఏం చేస్తారో నాకు తెలుసురా నా కొడకల్లారా. నేను చాలా నేను మాట్లాడదు ఒక ఆడపిల్ల గురించి, హిస్టరీ ఉంది అని పొద్దు చెప్తావా? వాడు జగను ఈరోజు కూడా మేము తిరుగుతున్నాం. నేను ఎమ్మెల్యే కాబట్టి నా భార్య కూడా విజయవాడకు వచ్చి ఆ కోర్టులో రే పేపర్ వాళ్ళు అడుగురా, లేదు న్యూస్ వాళ్ళు అడుగురా, ముద్దుగా చెప్తావా? పిరిగి నా కొడకల్లారా ఏమంటారా? మేము వస్తారా? లే ఇప్పుడు మేము ఉన్నావురా, ఈ సీట్లు కొడితే ఎవరు మీకు దిక్కు? ఆ చంద్రబాబు నాయుడు మంచోడు కాబట్టి మరి మా కర్మానికి వాళ్ళు ఏమో నాకు తెలియదు.
ఆయన మంచితనం. ఏం చెప్తారా అంటే మాకు మాకు లేని జనమా? నీ అమ్మ ఒక్కటిన్నర సంవత్సరం ఎవరు రానికపోతున్నారు బయటికి. మేము అదే పని చేసింటే అనుకుంటారేమో వస్తారని జనం, జనం వస్తారని రమ్మంటారా మా ఊర్లోకి. మరి ఎక్స్ఎమ్మెల్యే గారిని రమ్మన్నా ఏమనంటే స్టేనా? స్టేలు ఉన్నారా? సుప్రీంకోర్టు కూడా పోయినాం. ఏ బాగా చెప్తానా, పొద్దునొకరు మేము వస్తే మేము వస్తే తెలుగుదేశం వాళ్ళకి చెప్తానా ఏమైతుంది? మేము వస్తే అంటారు, అప్పుడు మనం దెబ్బలు తినాలి. ఇప్పుడే కొట్టండి, ఉతికారేయండి. మేము వస్తే పగులు వస్తుంది, రాత్రి వస్తుంది. నా కొడుకు మీకు తెలియకపోయినా అబద్ధం మా ఇళ్ళ కాడికి వచ్చినప్పుడు మీకు తెలియకపోయినా రలే, పగులు రాత్రి వస్తుంది తెలియకపోయినా. పొద్దున్న ఒకరు పోలీసు వాళ్ళని ఏమంటాడు వాడు? పర్మిషనా లే, నేనున్నాను రా, నేను నా కొడుకు ఐదేళ్ళు ఉన్నానులే. అందుకేరా కొంచెం నా కొడక్క పొద్దున్న పోలీస్ పోలీస్ రారా రారా నువ్వు. ఆ ముందు పోలీసు లేరా? నన్ను హౌస్ హౌస్ చేయలేదా? గుడికి పోతే మూడు సార్లు హౌస్ చేస్తారా? మున్సిపల్ ఆఫీస్ పోతే నాలుగు సార్లు ఆడే పడుకున్నారు రాత్రి మోలు. మళ్ళీ ఈ నా కొడుకు చెప్ ఏ మేధావులకు చెప్తానా, మేధావులకు చెప్తానా, నేను ready with all the records I come. దయచేసి చెప్తానా. మరి తెలుగుదేశం వాళ్ళకు మరి చీము రక్తం ఉందో లేదో నాకు తెలియదు. అంటే చీము రక్తం ఈ కాలంలో లేదులే. అందుకే ఇది మా చిన్నప్పుడు చెవడకాయలు వస్తాండే ఎండకు. యాభై ఇప్పుడు ఎంత అయినా కూడా చెవడకాయలు రావడం, ఎందుకంటే మనకు చీము రక్తం లేదు. మాట్లాడతా పొద్దున్న నీ భార్య నీ భార్య నీ భార్య, మా భార్యలు మా కోడలు కాదా? వదిలిపెట్టారా? నీకు పేర్ని నాని ఇప్పుడు పంపిస్తా. నిజంగా చెప్తాను, ఆ రోజు నా చైర్మన్ పదం ఎందుకంటే వాళ్ళ నాన్న ఎప్పుడు చెప్పేవాడు, ఆయన మేయర్గా ఉండే. ఇప్పుడు వచ్చినారా కిరిపి షెడ్లు ఇవన్నీ ఇంపోర్ట్ చేసిన రసాల్ కాయ. అసలు రసాలు రసాల కాయ ఆడుందో తెలుసు తెలియదు నా కొడకలారు మీకు. నేను ఊరికి అరసాల్సిందే. ఆ దుబాయ్ పక్కన ఉంది రే, ఫారిన్ ఎక్స్చేంజ్తో తెచ్చిన త్రూ స్టేట్ బ్యాంక్. ఇప్పుడు కాదు, ట్వంటీ నైన్ ఇయర్స్ అయింది బుద్ధుడికి. ఆ ప్రేమ ఎక్కడో ఉన్నింది జగన్కి. ఈ ఊరు చెడిపోతుందని ప్రేమ ఉండింది, ఊరికే వదల్లా. మా ఊరు జనం ఎట్లంటే అన్ని ట్రైన్ అయినాయి, ఇద్దరికి కోటి రూపాయలు కోటి రూపాయలు ఒకసారి పోలే. ఎందుకు గెలిపించారు మా ఊర్లో జనం? పనిచేస్తా, డెబ్బై మూడు ఈ రోజు కూడా పనిచేస్తానా. ఇప్పుడు మా శ్మశానం గురించి కూడా తీసుకున్నా. ఏడో ఉన్నింది రోంత జగన్ రెడ్డికి, అంతేగాని ఎంతసేపు నాకు అది తెలుసులే. ఎంతసేపు అంటే చేతులు కదా అమ్మకు, వాళ్ళ అమ్మను ఒక క్యాండిడేట్ అమ్మను మా వాడు పోయినాడు తప్పు పోయినాడు అంటే పోలీసులు వచ్చి పిక్కపోయింది. అన్ని హంగులోనే ఎందుకురా ఏడుస్తున్నారు? వస్తా.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.